ఆ విను వినుము రామయ్య వినవయ్య రామా, సంకురాత్రి రానే వచ్చే.
చెబుతానమ్మ సోది, సోది చెబుతానమ్మ సోది.
Madam.
It's a small surprise for Neelima madam.
జరిగేది చెబుతాను, జరగబోయేది చెబుతాను, ఉన్నది ఉన్నట్టుగా చెబుతానే తల్లి. ఏడు కొండల ఎంకన్న పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, అంతా నిజమే చెబుతానే తల్లి. అమ్మ పలుకు జగదాంబ పలుకు, సిల్కూరి బాలాజీ పలుకు, బెజవాడ కనకదుర్గమ్మ పలుకు, జరిగేది చెబుతాను, జరగబోయేది చెబుతానే తల్లి. మన రెజోనెన్స్ సంస్థలకు రారాజులైన అమ్మగారు అయ్యగారు ఇక్కడనే ఉన్నారే తల్లి. వారు చాలా దయగలవారే తల్లి. అంతా నిజమే చెబుతానే తల్లి. సరస్వతి కటాక్షం కలిగిన వారే తల్లి. పది మందికి అన్నం పెట్టే చెయ్యే తల్లి. గెలుపు ఓటములను సూక్తిగా తీసుకుంటారే తల్లి. విలువలతో కూడిన విద్యనందిస్తారే తల్లి. జరిగేది చెబుతాను, జరగబోయేది చెబుతానే తల్లి. తమ బడిలో పిల్లలకు మంచి దారి చూపించాలని ఆరాటపడతారే తల్లి. ఇలాంటి బడిలో చదివితే భవితకు బాటలు వేస్తారే తల్లి. ఎప్పటిలాగే ఈ ఏడాది కూడా మన రెజోనెన్స్ హవా నడుస్తుందే తల్లి.
Super, super. For this definitely we should give big claps.
కుర్రోయమ్మ కుర్రోయ్, కుర్రోయమ్మ కుర్రోయ్.
Wow, what a energetic performance by Hasini. It's a small gift from us, madam. Thank you so much for listening to small notes from us.
This one incident shows how close.
Rangahari హరిలో రంగహరి అ అములు ఎనిమిది అక్షరంబులకు మూలము మకుటెవ్వడో చూడు హరి. అ అములు ఎనిమిది అక్షరంబులకు మూలము మకుటెవ్వడో చూడు హరి. హరిలో రంగహరి హరిలో రంగహరి. అరే తత్త దత్తాని తత్వములు తానెరిగి తలుపు తీసుకు చూడు హరి. అరే తత్త దత్తాని తత్వములు తానెరిగి తలుపు తీసుకు చూడు హరి. హరిలో రంగ హరి హరిలో రంగ హరి. యారలావా అనుచు నారాయణ బ్రహ్మ కనిపెట్టి ఉన్నాడు చూడు. యారలావా అనుచు నారాయణ బ్రహ్మ కనిపెట్టి ఉన్నాడు చూడు. హరి.
హరిలో రంగ హరి, హరిలో రంగ హరి. శేష ఛాయ అనుచు శివపోతులు రయ్య మన సాక్షిగా ఉన్నారు చూడు. శేష ఛాయ అనుచు శివపోతులు రయ్య మన సాక్షిగా ఉన్నారు చూడు. హరిలో రంగ హరి, హరిలో రంగ హరి.
ఓం నమ శివాయ అని రమ్యమైన పదవి ఓంకారమేదిరా ఓరి. ఓం నమ శివాయ అని రమ్యమైన పదవి ఓంకారమేదిరా ఓరి. హరిలో రంగ హరి, హరిలో రంగ హరి, శ్రీ మడతమారమణ గోవిందో.
Thank you, thank you, Haridas.
ఆ విను వినుము రామయ్య వినవయ్య రామా సంకురాత్రి రానే వచ్చే. ఆరే నీరెండ కిరణాల ముగ్గులు మెరిసే సంబరాల పండుగ వచ్చే.
పైరా గాలి చల్లగా నవ్వి జారిపోయే సిగ్గులతోటి రామ రామ ఓ సందమామ. లేక దూడ పొదుగును విడిచి చంగుమంటూ పరుగులు తీసే రామ రామ ఓ సందమామ. హే ధాన్యాల రాసులతో మగాణాలు మెరిసేరా, రైతింట సంతోషాలు కనబడేరా. హరిదాసు పాటలతో వాడల్లో నా తిరిగేరా, బసవన్న ఆటలెన్నో ఆడేనా. ఇక గుండె గుమ్మాలన్నీ శుభతోరణాలైపోయే, అరే కొత్త అల్లుళ్ళంతా అత్తారింటికే. ఇక ముద్దు గుమ్మాలంతా పట్టు పరిగిణి గడితే హృదయాలే చిందులయ్యవ్వా.
సంక్రాంతి పండగ వస్తే ఊరంతా సందడి తెస్తే జోడెడ్ల బండ్లే చూడాలా. పరివారమంతా కలిసి పిండి వంటలు చేస్తే గుమగుమల రుచులే చూడాలా.
హే భోగి మంటలు వేసే ఇంట భోగ భాగ్యం చూడాలంట, మనసులు ఎంతో మురిసేనంట చలి మంటల్లో. కోడి పందెం రాయుళ్ళంతా మీసం తిప్పి వెళతారంట, రోషం చూపి గెలవాలంటూ ఈ వేళల్లో. ఓ మాత పూజల్లో తరించిపోవాలి, ఆ బొమ్మల కొలువుల్లో సందళ్ళే ఇక చూడాలి. ఉండే గాలి పటము శుభగడియలి వేరా, ఇంద్రధనసు విరిసే నింగిలోనా.
కన్న వేరే కలిగింక ఉండునా తెలుగింటి భోజనాలు మమతలనే నింపును లేరా.
సంకురాత్రి వచ్చిందంటే సంతోషాలే పొంగేనంట, నింగి నెల ఆనందాలే ఈ తరుణంలో. బంధుమిత్రులంతా కలిసి బంధాలన్నీ బిగిసేనంట, రాగాలెన్నో విరిసేనంట ఈ వేడుకలో.
హరిల రంగ హరి, హరిల రంగ హరి, హరిల రంగ హరి.
సంక్రాంతి వచ్చింది గొబ్బియల్లో, హరిధనాలు తెచ్చింది గొబ్బియల్లో, సంబరాలు చేసే గొబ్బియల్లో, అంబరాన్ని అంటే గొబ్బియల్లో.
భోగ భాగ్యాల భోగి వెలుగుల్ని పోగు చేసింది ఈ భోగి, పుష్యమాసాన పుణ్యరాశుల్ని ముగ్గు వేసింది సంక్రాంతి.
భోగ భాగ్యాల భోగి వెలుగుల్ని పోగు చేసింది భోగి, పుష్యమసన పుణ్యరాశుల్ని ముగ్గు వేసింది సంక్రాంతి.
పశు పూజ కోసమా ఈ కనుమా,
పశుపతిని అందులో కనుగొనుమా,
అసలైన పౌరుషం చిరునామా.
కోడి పంది వేసిన ముక్కనుమా, బసవడు చిందులేసే శివుడిలా విందులు చేసే, చెరుకులో తీపిదనం
బసవుడు చిందులేసే హరిలో రంగ హరి
బ్రతుకున కలబోసే. భోగ భాగ్యాల భోగి వెలుగుల్ని పోగు చేసింది భోగి,
పుష్యమాసాన పుణ్యరసుల్ని ముగ్గు వేసింది సంక్రాంతి.
హైలో హైలో హై హైలో హైలో హై హైలో హైలో హై హైలో హైలో హై. అల్లుడమ్మ అల్లుడు కొత్త కొత్త అల్లుడు,
కొంటె మరదలంటేనే సరసమన్నాడు,
కోడలమ్మ కోడలు కోరుకున్న కోడలు,
వీడనంది అత్తగారి అడుగు జాడలు.
కొత్త ధాన్యమై లక్ష్మి కొలువు తీరలే, రైతు నవ్వులో భూమి జలజమాడలే.
మకర రాశి కొచ్చేసినట్టు సిరులు పోసి చేసినట్టు,
ఇంగి తల్లి నుదుటి బొట్టై సూర్యుడు వెలిగిపోతున్నాడు.
అటు చూడు రంగవల్లి రథమెక్కి హృదయాలు,
ఇటు చూడు పుట్టినింటి గడప తొక్కే సమయాలు. అమరాని పల్లెటూళ్ళు గుండెలు పొంగే పొంగళ్ళు, అన్నమిచ్చి ఆదరించు అన్నదాత వాకిళ్ళు.
భోగ భాగ్యాల భోగి వెలుగుల్ని పోగు చేసింది ఈ భోగి.
పుష్యమాసాన పుణ్యరాశుల్ని ముగ్గు వేసింది సంక్రాంతి. ఢోలా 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 రే ఢోలా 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 రే డోలా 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 రే డోలా రే రే.
భోగి నాడు చేద్దాం నూనె పెట్టి స్నానం,
నాదే మనకు పెంచుతుంది ఆయుర్దాయం.
మంటల్లోన వేద్దాం మనిషిలోని పాపం.
పిండి వంట నైవేద్యం ఆత్మదర్శనం.
పెద్ద పండగే చేద్దాం
పెద్దల తలచి
వారి దీవెనుంటేనే
మనసుకు శక్తి. కనుమ కోడి పుంజుల జోరు, ముక్కనుమ కోడి గిత్తల జోరు.
జోరు ఉంటే గెలుస్తారు, ఇదే బ్రతుకు తీరు.
పండగలోని పరమార్థం గుండెల నిండా ఆనందం.
బంధువుల సందళ్ళు అనుబంధాల పరవళ్ళు,
బొమ్మలని కొలువు తీర్చి ప్రేమలకి ప్రాణమిచ్చి జన్మలకి విలువ పెంచు తీరు ఇదే తిరునాళ్ళు. భోగభాగ్యాల భోగి వెలుగుల్ని పోగు చేసింది ఈ భోగి. పుష్యమాసన పుణ్యరాశుల్ని ముగ్గు వేసింది సంక్రాంతి. హరిధనాలు తెచ్చింది గొబ్బియ్యలో, సంబరాలు చేసే గొబ్బియ్యలో, అంబరాన్ని.
తీసుకొచ్చినట్టుగా ఉంది. ఇంత మంచి ఏర్పాట్లు చేసినటువంటి మీ టీచర్స్కి, మీకు దీనికి సహకరించిన మీ పేరెంట్స్కి అందరికీ ఒక్కసారి గట్టిగా చప్పట్లతో we should convey our thanks.
Claps. Sound.
అంటే ఆంగ్ల సంవత్సరాల్లో వచ్చే మొదటి పండుగ సంక్రాంతి. సంక్రాంతికి పల్లెటూళ్ళల్లో ముఖ్యంగా పంటలు చేతికి రావటం, ఆ వాతావరణం కానివ్వండి, అవి వేరుగా ఉంటాయి. ఇందులో చాలామంది కూడా వాళ్ళ అమ్మమ్మల ఇళ్ళకి, తాతయ్యల ఇళ్ళకి బయలుదేరుతూ ఉంటారు. సంక్రాంతి అంటే పల్లెటూళ్ళకు ఒక ప్రత్యేకమైనటువంటి పండుగ. ఆ రోజున మనము కనుమ, భోగి, మకర అట్లా మూడు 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 రోజుల పాటు మనం ఆ సంక్రాంతి పండుగని సెలబ్రేట్ చేసుకుంటాం. కొత్త పంటలు ఇంటికి రావటం, కొత్త వస్త్రాలను ధరించటం, అదే రకంగా కోడి పందాలు, ఇంటి ముందు ముగ్గులు, ఇట్లా కొన్ని ప్రత్యేకతలతో సంక్రాంతి పండగకు ఏ పండగకు లేనటువంటి ప్రత్యేకత ఉంది. దాని నుంచి మనము కొన్ని ఆరోగ్యకరమైన అలవాట్లు, ఆనందకరమైన అలవాట్లు నేర్చుకోవచ్చు. చుట్టూ పేడతో కళ్ళాపి చల్లటం కానివ్వండి, ముగ్గులు వేయటం, కలర్స్ వేయటం, పొద్దున్నే తెల్లవారుజాము నుంచే లెగిసి హరిదాసులు వీళ్ళందరూ హడావుడి ఉండటం, సో ఇవన్నీ కూడా ఒక భిన్నంగా ఉండేటువంటివి. అవన్నీ మన సంస్కృతి సంప్రదాయాల్ని ప్రతిబింబిస్తాయి. మన రెజొనెన్స్ స్కూల్లో అన్ని మతాల వారి పండుగల్ని అవి సంక్రాంతి కావచ్చు, క్రిస్మస్ కావచ్చు, రంజాన్ కావచ్చు, ప్రతి ఫెస్టివల్ని కూడా మనం సెలబ్రేట్ చేసి అందరికీ కూడా వారి వారి సాంప్రదాయాల ప్రకారం ఉండవలసినటువంటి అన్ని విషయాల్ని నేర్పుతూ మనం వి.డి.వోస్ కాలనీ స్కూల్లో విభిన్నంగా చేస్తూ ముందుకెళ్తున్నాం, నో డౌట్. కాబట్టి మీ అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Once again happy new year to all of you. ఇటువంటి వినూత్న కార్యక్రమాలు చేస్తున్న మీ టీచర్స్ అందరికీ అభినందనలు. Thank you, thank you very much.
And advance happy Sankranti. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. చాలా మంది మూడులో లేనట్టుందిగా. గుడ్ ఆఫ్టర్నూన్ ఇంకా లేరు, మూడులో లేరు. గుడ్ ఆఫ్టర్నూన్ ఇటువైపు రావట్లే. Good afternoon black commandos, black commandos అంటే మూడులో ఉన్నట్లుందిగా అక్కడ. Okay, once again good afternoon. So అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. First of all I congratulate all the teaching and non teaching staff member decorating our Resonance V D Os Colony school the beautiful way. ఒక చక్కని పల్లెటూరు వాతావరణాన్ని ఇక్కడ చూస్తే భోగి మంటలు, పిల్లలకి ఫ్లవర్స్ వేయటం, భోగి పళ్ళు వేయటం, బొమ్మల కొలువులు, పిండి పదార్థాలు, చక్కని ఒక హరిదాసు బొమ్మలు, ఇక్కడ చిన్న పల్లెటూరు వాతావరణాన్ని మరిత పరితపించేసే ఒక చిన్న ఇల్లు, హట్, అంటే ఒక చక్కని పల్లెటూరు వాతావరణాన్ని క్రియేట్ చేసిన మీ టీచర్స్ అందరికీ కూడా ఒక గట్టి claps. First of all teachers గట్టి క్లాప్స్ ఇవ్వాలమ్మా. సో అద్భుతంగా చాలా చక్కగా డెకరేట్ చేశారు. ఎక్కువసేపు టైం లేదు కాబట్టి సంక్రాంతి అనేది రకరకాల పండుగ, మూడు రోజులు జరుపుకున్నాం. జనరల్గా మనందరికీ గుర్తుకొచ్చేది సంక్రాంతి అనగానే ఏం గుర్తుకొస్తుంది? సంక్రాంతి అనగానే మనకేం గుర్తుకొస్తుంది? హాలిడేస్ గుర్తుకొస్తాయి, అంతేగా? అంతేనా? సంక్రాంతి అనగానే గుర్తుకొచ్చేది అనమాట హాలిడేస్ గుర్తాయి. దసరా అనగానే హాలిడే గుర్తుకొస్తుంది. సంక్రాంతి అనగానే వాళ్ళు అబ్బా నాలుగు రోజులు హాలిడేస్ వస్తాయి, ఐదు రోజులు హాలిడేస్ వస్తాయి, ఎంజాయ్ చేయొచ్చు అనేది. కానీ సంక్రాంతి అనేది ఎందుకు ఎలా వచ్చింది అనేది మీలో చాలా మందికి తెలుసు, అయినా మళ్ళీ ఒక్కసారి చెప్తాం. ఇది జనరల్గా పల్లెటూళ్ళల్లో క్రాప్ మారుతుంది కాబట్టి ఆ మారే సమయంలో రైతులు చేసుకునే పండగ ఇది సంక్రాంతి పండగ. ఇది రైతు పండగ. ఎందుకంటే రైతు బాగుంటేనే మనం కూడా బాగుంటాము. కాబట్టి ఈ రైతులు చేసుకునే పండుగ పల్లెటూర్లలో చక్కగా చేసుకునే పండుగ ఒకటి. కాబట్టి అలాంటి వాతావరణాన్ని మళ్ళీ ఇక్కడ సృష్టించారు మనలో కూడా.
అదేవిధంగా ఇందాక సార్ చెప్పారు కైట్ ఫెస్టివల్ ఉందని, మిగతా వాటి గురించి చెప్పొచ్చు, కాకపోతే ఒక కైట్ ఫెస్టివల్ కూడా ఉందని చెప్పారు. కాబట్టి జనరల్గా సంక్రాంతికి కైట్స్ ఎగరేస్తారు. ఒక కైట్ గురించి ముందు మీకు చెప్పాలి, ఎందుకంటే అది మన జీవితానికి చాలా దగ్గరలో ఉన్నది. ఇవాళ సంక్రాంతి సందర్భంగా పతంగులు ఎగరేస్తాం. పతంగి గురించి చెప్పాలి అంటే పతంగి ఆకాశంలో ఉన్నప్పుడు బాగుంటుందా లేకపోతే కింద ఉన్నప్పుడు బాగుంటుందా? ఆకాశంలో ఉన్నప్పుడు ఎంజాయ్ చేస్తామా, కింద పడ్డప్పుడు ఎంజాయ్ చేస్తామా? ఆకాశంలో ఉన్నప్పుడు ఎంజాయ్ చేస్తాం. ఆకాశంలోకి ఎట్లా ఎగురుతుంది అది? ఎట్లా ఎగురుతుంది అది? దేంతో ఎగురుతుంది? మన ఊరంగానే ఎగురుతుంది అది. దేంతో ఎగురుతుంది అనమాట? ఒక దారం కావాలి, అవునా కాదా? దారం కావాలి కదా. అది రకరకాల దారాలు ఉండొచ్చు, మాంజా ఉండొచ్చు, లేకపోతే కాటన్ దారాలు ఉండొచ్చు, ఏదైనా కావచ్చు. ఒక దారం కావాలా కాదా? ఆధారం ఉండాలి. ఒక దారం ఉంటే అది ఎంత హైట్కైనా వెళ్తూ ఉంటుంది. అంత హైట్కి వెళ్తా ఉంటే మనం కూడా ఎంజాయ్ చేస్తాం. ఒక్కసారి ఆ దారాన్ని తెంపి చూడండి, ఏమైంది పతంగి? ఆ దారాన్ని తెంపి చూస్తే పతంగి ఏమైతుంది? దారం తెగింది అనుకోండి, పతంగి ఎక్కడ ఉంటుంది? ఆకాశంలో ఉంటుందా? ఎక్కడికి వచ్చి పడుతుంది అనమాట? ఎక్కడికి వచ్చి పడుద్ది? నేల మీదకి వచ్చి పడుద్ది. అంటే దారం ఉన్నంతసేపు ఆకాశంలో ఉంటుంది, దారం తెగిన తర్వాత నేల మీదకి వచ్చి పడుద్ది. దాని నుంచి పతంగిని తెలుసుకోవాల్సిన మోరల్ వాల్యూ ఏందనమాట. అక్కడ మీకు దారం అంటే ఏంది? ఇక్కడ పతంగిని మీరు అనుకుంటే దారం అంటే ఏందనమాట? అక్కడ మీ టీచర్స్, మీ పేరెంట్స్. ఇక్కడ ఆధారం, మీకు ఇచ్చే ఆధారం ఎవరన్నమాట? మన టీచర్సే ఆ దారం, మన పేరెంట్సే మనకి ఆ దారం, ఆధారం. ఆ దారమే మనకు ఆధారం. మనకు ఆధారం చూపించే వాళ్ళు కూడా మన టీచర్స్, మన పేరెంట్స్, మీ ఫ్రెండ్స్, ఇంకెవరైనా కావచ్చు. ఆ దారం ఎప్పుడైతే తెగిందో, ఆధారం ఎప్పుడైతే తెగిందో మనం నేల మీద ఉంటాము. ఆ దారం ఉన్నంతసేపు మనం ఆకాశంలో ఉంటాము. అది గుర్తుంచుకోండి. ఆ మోరల్, పతంగ యొక్క మోరాలిటీ తెలుసుకుంటే సంక్రాంతి నిజమైన పండుగ చేసుకున్నట్లు. కాబట్టి మీ ఆధారాన్ని, దారాన్ని ఎప్పుడు కూడా తెక్కుండా ఆకాశంలో ఉండటానికి ట్రై చేయండి. ఒక్కసారి ఆకాశం ఉన్నప్పుడే పతంగికి విలువ, ఆకాశం నుంచి నేలకు వస్తే మాత్రం అది డస్ట్బిన్లో ఉంటుంది. కాబట్టి మన టీచర్స్ని, మన పేరెంట్స్ని రెస్పెక్ట్ చేయటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఆ కైట్, ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా కైట్ ఫెస్టివల్ నుంచి నేర్చుకోవాల్సిన నీతి అది. కాబట్టి మన రెజోనెన్స్ ఇన్ఫో స్కూల్లో ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా అలాంటి మొరాలిటీస్ పాటించి అద్భుతమైన విజయాన్ని ముందు ముందు సాధిస్తారని ఈ సంక్రాంతి సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. Enjoy the holidays. Thank you very much.
Gopalakrishna garu, Madhulatha ma'am, all teachers, non-teaching staff members, and lovely butterflies, good afternoon.
మీకందరికీ శుభ మధ్యాహ్నం. అబ్బాబ్బా, సంక్రాంతి వచ్చేసింది, వస్తోంది కాదు వచ్చేసింది. అందరూ రెండు రోజుల్లో మూడు రోజుల్లో వస్తుందో లేకపోతే ఫోర్టీన్త్న రిలీజ్ అవుతుందో అనుకుంటున్నారు, కానీ వీడియోస్ కాలనీలో ఉన్న రెజొనెన్స్ స్కూల్లో మాత్రం సంక్రాంతి ముందుగానే వచ్చేసింది కదా. అక్కడ అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఒక్కటి కాదు, వరి పొలాలు చూపిస్తున్నారు, అలాగే కోడి పందాలు చూపిస్తున్నారు, పిండి వంటలు చూపిస్తున్నారు, భోగి మంటలు, అలాగే పాలు పొంగళ్ళు, ముగ్గులు, రంగవల్లులు చాలా చాలా నీట్గా మొత్తం తీర్చిదిద్దారు. నిన్న ఎస్పెషల్లీ ముగ్గులు పోటీలు పెట్టి పిల్లలు ఇంత చక్కగా ముగ్గులు వేయగలరా అనిపించింది. చాలా ఎక్సలెంట్గా ఏర్పాటు చేసుకున్నారు అందరూ కూడా. ఒక్కసారి పిల్లలు మీరందరూ అయిపోయిన తర్వాత అయినా ప్రోగ్రామ్ మొత్తం ఒకసారి అన్నీ ఏమేమి ఉన్నాయో వివరంగా చూడండి. పల్లెటూరికి వెళ్ళలేని వాళ్ళందరికీ కూడా సంక్రాంతి ఎలా జరుగుతుంది అనేది ఇక్కడ చూపించడం జరిగింది. గంగిరెద్దుల ఎలా హడావుడి చేస్తూ ఉంటారు గంగిరెద్దులు, అలాగే హరిదాసులు ఎలా హడావుడి చేస్తూ ఉంటారు. సోది చెప్పడానికి వచ్చేసారు, హరిదాసులు వచ్చేసారు. చాలా ముచ్చటగా పిల్లలందరూ తయారై వచ్చారు. మీరందరూ కూడా అంత కష్టపడి తయారు చేసినటువంటి పేరెంట్స్ని అలాగే రెడీ అయి వచ్చిన పిల్లలందరినీ ఒక్కసారి గట్టిగా అప్రిషియేట్ చేయాలి. ముద్దు ముద్దుగా ఉన్నారు పిల్లలందరూ. చూసారా ఇక్కడ బొమ్మల కొలువు, బొమ్మల కొలువు, పిండి కొ పిండి వంటలు, గుడిస, బావి, మొత్తం ఏదైతే పల్లెటూరులో ఉంటుందో అదంతా ఇక్కడ చూపించేశారు మన వీడియోస్ కాలనీ రెజొనెన్స్ లో. అండ్ చక్కగా ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి, డాన్స్ ప్రోగ్రామ్స్. మంచిగా ఎంజాయ్ చేసి హాలిడేస్లో చక్కగా ఒక త్రీ ఫోర్ డేస్ హాలిడేస్లో ఎంజాయ్ చేసి మళ్ళీ రెట్టింపు ఉత్సాహంతో అందరూ వెనక్కి వచ్చేయాలి. Very good. Okay, వస్తారా? Very good, very good.